పరమాత్మ సగుణుడు నిర్గుణుడు. పృథివీ గంధాది గుణములతో కూడి సగుణము, ఇచ్ఛాది గుణములు లేనందున నిర్గుణము అయినట్లు జగత్తునకు జీవునకు సంబంధించినటువంటి గుణములు లేనందున ఈశ్వరుడు నిర్గుణుడు. అలాగే సర్వజ్ఞత్వాది గుణసహితుడు అగుటచే సగుణుడు అని పిలువబడును. అనగా ఈ విశ్వమునందు సగుణత నిర్గుణత అనేవి రెండు ధర్మములు. ఈ ధర్మములు లేని పదార్థము ఒక్కటి కూడా లేదు. చేతన గుణములు లేనందున జడము నిర్గుణమై తన గుణములతో కూడి సగుణము అగునట్లు జడగుణములు తనలో లేనందున జీవుడు నిర్గుణుడై తన ఇచ్ఛాది గుణములతో కూడి సగుణుడు అగుచున్నాడు. ఈ విధముగానే పరమేశ్వర విషయంలో కూడా మనము తెలుసుకొనవలెను. ఓం.